ఓకే అండి, ఇది అయిపోయింది. ఇంకా ఆఫ్ పెట్టుకున్నారు కర్రీ అని చెప్పేసి వాళ్ళకైతే తీసేసాం. ఇదిగోండి.
బాగా లేట్ అయిపోయింది, మంచి ఆకలి వేస్తుంది అనమాట. నిమ్మకాయ పిండుకుంటే అట్లా ఇంకా వాళ్ళతో పాటే మనకనమాట. Super super. కానాగంతలు, పండుగప్ప, పీతలు, గొరకలు చేపించేనా?
వీళ్ళేనా ఎక్కడ ఇవ్వాలి?
ఎందుకు రెండు కోళ్ళు తీసుకున్నావుగా?
అవి ఒకటి వాళ్ళకి ఇచ్చేయాలి కదా.
అవును, ఆ కోడి చాలులే. మరి ఆదివారం చేపల మార్కెట్ అయితే ఫుల్గా ఉంది.
ఏంటి చికెన్ తీసుకుందామా? వంట చేసి ఇచ్చేద్దామా చర్చిలో?
ఏమన్నాయి ఇక్కడ? శాలరీలా? ఎంత అంటే అది సెట్
వంతు వంద వంతు వంద చెప్తున్నాడు ఆయన.
వంద రూపాయలు ఒకటి. ఫారం కోడియా? ఫారం కోడియా ఇవి? ఫారం కోడియా? దానియేగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే చేపల మార్కెట్కి వచ్చామండి. ఈరోజైతే సండే అనమాట. ఫుల్గా ఉన్నారు జనాలు, అసలు ఎక్కడ తగ్గట్లేదు. చికెన్ విషయంలో అసలు తగ్గట్లేదు. అందరూ
విజయవాడ వన్ టౌన్ చేపల మార్కెట్.
బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అంటున్నారు కానీ ఏం లేదండి, పిచ్చ పిచ్చగా తీసుకుంటున్నారు కోళ్ళు అయితే, తొక్కేసుకొని కొట్టేసుకుంటున్నారు. విజయవాడ వన్ టౌన్ చేపల మార్కెట్కి అయితే వచ్చామన్నమాట మనం. ఇంకా సరేలే అని చెప్పి మనకి పారం కోడి అయితే ఆర్డర్ ఉందన్నమాట. కర్రీ వండేసి ఇవ్వాలి ఇవాళ ఒకరికి, ఇక్కడ కరెన్సీ నగరం. ఇంకా అందుకోసం అని చెప్పి ఇక్కడ పారం కోళ్ళు వన్ టౌన్లో బాగుంటాయి, అందుకని చెప్పి ఇక్కడ తీసుకుందాం అని చెప్పి వచ్చాము. రెండు కోళ్ళు తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి, మంచి వెయిట్ వచ్చినాయి అనమాట. అవి ఇప్పుడు మేము క్లీన్ చేపిస్తున్నాం, చేపించి తీసుకుని వెళ్ళాలి.
మక్కల.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా చూసారు కదా, మార్కెట్ నుంచి అయితే వచ్చేసిన తర్వాత ఇంకా నేను అన్నీ రెడీ చేసుకున్నా. ఈలోపు పిల్లలకు కూడా టైం అయిపోతే క్యారేజ్ ఇచ్చేసానండి, వాళ్ళకి వేరేది వండేసి ఇచ్చేసానమాట. ఇప్పుడైతే ఈ కర్రీ ఎట్లా చేసుకోవాలి ఏంటన్నది నా పద్ధతిలో నేను మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేశాను.
ఈ ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేగి తీరాల్సిందే. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము, త్వరగా వేగుతాయి అన్నమాట. అదంతా కూడా నేను ఫారంకోడి ఆ గుడ్లు అవన్నీ కూడా నీట్గా కడిగేసి అయితే పెట్టుకున్నా అండి. ఉల్లిపాయలు వేగడాక వేస్తున్నా, కూరకు మళ్ళీ వేస్తాను. ఇవైతే ఎర్రగా వేగిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి చక్కగా, చూసారు కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇవి రెండు కోళ్ళు కండి, రెండు కోళ్ళకి సరిపడా అయితే నేను వేసుకుంటున్నాను. సరే కలిపేసుకుందాం. ఇదిగోండి ఇది కొంచెం వేగింది కదా. ఇప్పుడు ఏదైతే చికెన్ కడిగి పెట్టుకున్నామో పాలకోడి మనం వేసేసుకుందాం ఇందులో. సూపర్ ఉంటుంది టేస్ట్, అసలు మిస్ చేయొద్దు, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇట్లా చక్కగా యాభై అరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు అనమాట, అంత ఆ టేస్ట్ వచ్చింది. నిజంగా ఎక్సలెంట్గా ఉండిద్దండి. అంటే మా వంటని మేము చెప్పుకోవడం కాదు, కానీ ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఎవరి వంట అయినా సరే టేస్ట్ బాగుంటేనే కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు వేసేసా కదా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాము. కూరకు సరిపడేది కొంచెం వేసుకున్నాను కదండి, చూసుకుని వేసుకుందాం. ఇప్పుడైతే పసుపు కూడా వేసేసుకుందాం అండి. మీరు పారం కోళ్ళు చాలా మందికి తెలియదండి. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా తీసుకునేటప్పుడు ఎప్పుడైనా మీరు చక్కగా పెద్ద కోళ్ళు తీసుకోండి. ఇట్లాగా బాగా మంచిగా ఉండాలి కండపట్టి, అప్పుడే మీకు ఈ కూర తిన్నా కూడా టేస్ట్ అయితే బాగుండిద్ది. లేదంటే కోళ్ళు చిన్నగా ఉన్న టేస్ట్ అసలు అంత బాగోదండి. మీకు కూడా టేస్ట్ అనిపిస్తుంది వండుకున్న మీకు ఆ శ్రమ వేస్ట్ అయితే తప్ప తిన్న ఫీల్ అయితే రాదు. ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసుకుందాము. నేను ఇందులో గరం మసాలా మన ఛానల్లోకి రెడీ చేసిన మసాలాని వేస్తాను. అంతకంటే ముందుగా నేను ఇంకో పొడి వేస్తాను. ఆ పొడి ఎట్లా చేయాలి ఏంటన్నది మనం చూద్దాం. ప్రెజెంట్ అయితే ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను ఒకటి చూపిస్తాను మీకు అని. ఇదిగోండి ఇదైతే ఎండు కొబ్బరి, దీనిలోనే కొన్ని గసాలు వేసుకుందాం. నాటుకోడికి కానీ ఇట్లా పారం కోడికి కానీ ఇట్లా వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను అనమాట, తెలిస్తే ఓకే, తెలియకపోతే ఇదిగోండి ఒక ఐదారు లవంగాలు వేసుకుందాం.
ఒక నాలుగు యాలక్కాయలు వేసుకుందాం, అంతే ఫ్రెండ్స్. ఇవి అయితే స్లిమ్ సిమ్లో పెట్టుకొని లైట్గా వేపుకుందాము. వేపుకున్న తర్వాత పొడి చేసుకోవాలన్నమాట. జస్ట్ కొంచెం కలర్ మారే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇది పొడి కొట్టుకుంటే భలే ఉంటుందండి టేస్ట్. చక్కగా నాటుకోళ్ళు, పారం కోళ్ళు అట్లా వేసుకుంటే ఎక్సలెంట్ టేస్ట్ వచ్చింది. ఇంకా మిగిలిన స్పైసెస్ అయితే మనం ఎట్లాగో ధనియాలు అదే గరం మసాలా వేసుకుంటాం కదా, గరం మసాలాలో వేసుకునేవి అందులో ఉంటే సరిపోతుంది. ఈ పొడికి మాత్రం ఇంతవరకు చాలు. మనం ఏవైతే వేపేసుకున్నామో అవి ఇందులోకి వేసేసుకుందామండి మిక్సీ జార్లోకి. కొంచెం చల్లారిన తర్వాత నేనైతే పొడి చేసుకుంటాను. సరే చూద్దాము. ఇదిగోండి, ఇది బాగా ఉడుకుతుంది కదా, వాటర్ అయితే వచ్చినాయి కదా. దీనికి ఆ వాటర్ మొత్తం ఏం ఇంకిపోవసరం లేదండి, ఎందుకంటే ఇప్పుడు మనం కారం వేస్తాం కదా, ఈ కారం కూడా అందులోనే ఉడికిపోతుంది. కారం మాత్రం ఇది మన ఛానల్లో కారం అండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. స్మెల్ మాత్రం అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అలాంటి అలాంటి స్మెల్ రావట్లే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఉన్న వాటర్ కూడా దగ్గరకు ఇంకిపోయే వరకు మనం పెట్టుకుందాం. వాటర్ అన్నీ దగ్గరకు ఇంకిపోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఏదైతే నేను ఎండు కొబ్బరి వేపుకున్నానో అదైతే నేను చక్కగా పొడిలా చేసేసుకున్నాను కదా. ఈ కూర కొంచెం దగ్గరకు అయిన తర్వాత వేసేసుకున్నాము. ఈ లోపు అయితే మీరు మన దగ్గర అన్ని రకాలు ఉన్నాయండి, veg pickles, non veg pickles, అలాగే డ్రై ఫిష్ కూడా అండి. సావడాలు, బొమ్మిడి చేపలు, అలాగే పప్పు రొయ్యలు, ఇంకా మెత్తళ్ళు, ఎండు రొయ్యలు, పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు, అన్ని రకాలు మన దగ్గర ఉన్నాయి. వంజరం, పండుగప్ప ఇవన్నీ కూడా మీకు ఎవరికైనా కావాలంటే చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఒక రెండు మూడు రోజుల్లో మీ ఇంటికి మేమే పంపిస్తాం అనమాట. నీట్గా క్లీనింగ్ క్లీనింగ్ అండ్ షిప్పింగ్ మీకు ఫ్రీ అనమాట. వద్దు అలా డైరెక్ట్గా పంపించమనే వాళ్ళకి డైరెక్ట్గా పంపించేస్తాం. అలాగే మన దగ్గర వెజ్ పికిల్స్ అయితే ఇప్పుడు ఈరోజు కొత్తగా కొత్త మామిడికాయ అయితే చేసామండి. కొత్త ఆవకాయ, అలాగే చిక్కుడుకాయ, ఉసిరికాయ, టమాటా, కాకరకాయ, అన్ని రకాల వెజ్ పికిల్స్ మన దగ్గర ఉన్నాయి. అల్లం పచ్చడి, గోంగూర, గోంగూర పండుమిర్చి, నార్మల్ పండుమిర్చి అన్ని రకాలు ఉంటాయండి. అలాగే నాన్ వెజ్ పికిల్స్లో చికెను, మటను, ప్రాన్స్, ఫిష్, పీతలు, గోంగూర బోటి, మీరు ఏది కావాలన్నా సరే అన్ని రకాలు చేసిస్తాం అనమాట. అలాగే కారం పసుపుతో పాటు కారం అయితే అసలు మనకి అంతు పంతు లేదు, అంతమంది కారం అయితే ఆర్డర్ చేసుకుంటున్నారు. అంటే అంత టేస్ట్ ఉందన్నమాట. కారం కూడా సూపర్ ఎక్సలెంట్ టేస్ట్ మన దగ్గర ఉంటుందండి. ఏ కర్రీ చేసుకున్నా అద్దరిపోద్ది అనమాట.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది దగ్గరకు అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏదైతే పొడి చేసుకున్నామో అది వేసేసుకుందాం. ఇది చాలా బాగుంటుందండి, ఇట్లా ట్రై చేయండి మీరు, నేను అన్నానని కాదు, ఖచ్చితంగా మంచి టేస్ట్ అయితే మీరు చూస్తారు ఇలా చేస్తే కనుక. ఒకసారి కలిపేసుకుందాం. ఇది నేను ఇప్పుడు వాటర్ పోసేసి విజిల్ పెట్టేస్తానండి. విజిల్ అయిపోయిన తర్వాత మనం కొంచెం పెద్ద బాండిలో వేసి ఉడికించుకుందాము. కుక్కర్లో వేసాం కదా. ఓకే అండి, వాటర్ పోసేసుకుందాము. ఇది పారం కోడి కాబట్టి నాటుకోడిలాగా గట్టిగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నాటుకోడి కంటే కూడా గట్టిగానే ఉంటుంది. ఇంకా అందుకనే ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను. ఒకసారి కలిపేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా కర్రీ. ఇదిగోండి, మీకు తిన్నా కూడా అంతే కలర్ఫుల్గా అంతే టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే దీనికి మూత పెట్టేద్దాం మనం. మూత పెట్టేసి ఖచ్చితంగా ఒక ఏడు విజిల్స్ అయితే రానిచ్చేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాము. విజిల్స్ అయితే వచ్చినాయి. ఒక ఎనిమిది విజిల్స్ అయితే పెట్టాను నేను, అయిపోయింది. ఇదిగోండి చూసారుగా, ఇంకా ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది కొంచెం ఇలా వెడల్పు దానిలోకి వేసేసుకుందాము. అప్పుడు మనకు ఆ గుడ్లు ఉడకాలన్నా ఫ్రీగా ఉడుకుతాయి. చూసారా కూర ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇదిగోండి, ఇది ఉడుకుతుంది కదా, ఇంకొంచెం వాటర్ దగ్గరకు అవ్వాలి. ఇప్పుడు మనం ఏవైతే గుడ్లు అవన్నీ ఉంచుకున్నామో ఇవన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు ఇది ఇంకా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఉడికించుకుందాము. దగ్గర పడ్డ తర్వాత అప్పుడు గరం మసాలా వేసి కొత్తిమీర వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. చూసారుగా ఎంత మంచిగా చక్కగా నీట్గా నాటుకోడిలాగా ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఫైనల్గా అయితే కొంచెం గరం మసాలా వేసేసుకుందాము. ఒకసారి నిదానంగా కలిపేసుకుందాం. స్మెల్ అయితే అసలు ఎంత బాగా వస్తుందో తెలీదు.
కొత్తిమీర వేసేసుకుందాం అండి ఫైనల్గా. ఓకే అండి, ఇది అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కూర అయిపోయింది కదా, కట్టేసాం కదా. ఇదిగోండి, మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒకరైతే కేజీ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు కర్రీ అని చెప్పేసి, వాళ్ళకైతే తీసేసాం. ఇదిగోండి, ఇదైతే పెద్ద బాక్సు. మళ్ళీ మీరు అనుకుంటారు ఏంటి సగం వేసారని, పెద్దది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి పెద్ద దాంట్లో వేసాను అనమాట నేను. అంటే అటు ఇటు ఊగినా ఆయిల్ లీక్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పి ఇదిగోండి తీసేసాను. వాళ్ళు ఇలా గుడ్లు కోడి గుడ్లతో వండింది ఇవ్వండి సంజు గారు అని అడిగారు, ఇంకా అందుకని వాళ్ళకైతే తీసేసా. ఇదిగోండి ఇంకా ఇందులో ఉంది. ఇంక ఇప్పుడు ఇదైతే ఇంకా మేము తినాలి. రెండు కోళ్ళు కదా, ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక కోడి కన్నా కొంచెం ఎక్స్ట్రానే పడింది, అయినా పర్లేదు మనోళ్ళే కదా తింటారు, ఏం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది సిల్వర్ పేపర్తో క్లోజ్ చేసేసి మూత పెట్టేస్తాం అనమాట. ఇంకా రేపు కూడా ఆర్డర్స్ అయితే ఉన్నాయండి మనకి. రేపు గోంగూర బోటి ఒకటి ఉంది, అలాగే ఇంకోటి ఏంటి కొరమేన్ కొరమేన్ ఒకటి ఉందండి ఆర్డర్. ఇంకా ఈ చుట్టుపక్కల ఈ సరౌండింగ్స్లో ఎవరికైనా కావాలంటే కనుక మేము ఇట్లా చూసారు కదా నీట్గా ప్యాక్ చేసి అయితే చక్కగా మీకైతే పంపిస్తాము.
చాలామంది అడుగుతున్నారు ఫోన్ చేసి, గుంటూరు నుంచి, ఏలూరు నుంచి. కాకపోతే మనకి అక్కడ పంపించడం అయితే అవ్వదని చెప్పి చెప్పు.
ఆ ఊర్లో అయితే పంపించడం అవదండి. ఈ విజయవాడ ఇక్కడ ఈ సరౌండింగ్స్ అనుకోండి, మీరన్నా తీసుకో వచ్చి తీసుకెళ్ళచ్చు, లేదా ర్యాపిడో బుక్ చేసన్నా పంపించవచ్చు, ఇట్లా అయిద్ది అనమాట. వేరే వేరే ఊర్లో చాలా మంది అడుగుతున్నారు, కానీ అస్సలు సెట్ అవ్వదండి. గోంగూర బోటి ఇట్లాంటివి అయితే సెట్ అవుతాయి, అది కూడా మీరు ఫాస్ట్ కొరియర్ వేసుకోవాలి. వన్ డేలో కొరియర్ అయిపోయేది. గోంగూర బోటి అట్లాంటివి అయితే చేసి అయితే ఇస్తాము. చేపల పులుసు ఇట్లాంటివి మాత్రం దయచేసి కొరియర్లో అడగొద్దు, ఎందుకంటే మీరు వచ్చేసరికి అది ఏమైతుంది, పేస్ట్ అయిద్ది అదనమాట.
వేస్ట్ అయిద్ది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది చూసారు కదా, నీట్గా అయితే ప్యాక్ చేసాము. ఇంకా ఇదైతే ఒక గంట ఆగిన తర్వాత తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట.
నాకు ఆకలేస్తుంది, అన్నం పెడతావు ఇంకా?
ఓకే అండి, ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టేస్తాను. ఇంకా మా ఆయన పాపం ఇందాక నుంచి నేను తినాలి, టైం కూడా మూడు అయిందండి. ఇంకా సరేలే అని చెప్పి పాపం ఆయన ఇబ్బంది పెట్టేసా ఇప్పుడు దాకా నేను. ఇంకా కొంచెం పెట్టేసిస్తా. పొద్దున్ననంగా చేయించుకున్నాడు ఈ బగారా రైస్.
వేడిగా తిందామనుకున్నా, నువ్వేమో అది చల్లగా అయింది.
చల్లగా అయిందా?
పిల్లలకి టైం అయిపోతుందని చెప్పి పొద్దున్నే అంటే మధ్యాహ్నం వండేసిందండి ఒంటి గంటకి. ఇప్పుడు టైం ఎంత అవుతుందమ్మా? మూడు అవుతుందా?
మూడవుతుంది.
ఇంకా ఈ కర్రీ వండేసరికి మూడు అయింది అనమాట.
నువ్వు ఈ తిన్నా ఈ టేస్ట్ని చూసాక కష్టం అంతా మర్చిపోతావు, అర్థమైందా?
వద్దు. ఓకే, మంచి గుమగుమలు ఆడిపోతుంది పలవ కోడి కూర. ఓ పట్టు పడతా.
పద మరి, ఇంకెందుకు ఆలస్యం. ఇది డోరు
ఏం తెచ్చావు?
ఉల్లిపాయను నిమ్మకాయ ఇదా తినే కూర్చుని.
బాగా లేట్ అయిపోయింది, మంచి ఆకలి వేస్తుంది అనమాట. చక్కగా ఇలాగా మంచిగా నాటుకోడిలాగా వండిన ఫారం కోడి పలావ్. నిమ్మకాయ పిండుకుంటా కొంచెం. నిమ్మకాయ పిండుకుంటే ఆ ఫ్లేవర్ అనేది టేస్ట్ భలే ఉండిద్ది.
ఫస్ట్ ఉట్టి రైస్ తిను, ఎట్లా ఉందో.
వైట్ రైస్ లాగా వండమన్నావుగా, ఎందుకని కొంచెం కలర్ వచ్చింది?
వైట్ రైస్లో ఉండాలంటే టైం పట్టిద్ది.
ఉట్టిదే తినేయచ్చు.
కర్రీ కలుపు ఇప్పుడు. ఈ కూర అయితే మనం వాళ్ళ కోసం వండిందండి. వాళ్ళ కోసం అంటే మేము రెండు తెచ్చుకున్నాంలేండి, అంటే కొంచెం మేము తీసుకుందాంలేని, మళ్ళీ ఇన్ని రకాల కూరలు ఏమి వండుతాంలే మనకున్న బిజీలో అని చెప్పి.
ఇంకా వాళ్ళతో పాటే మనకన్నమాట. ఆహా, నిమ్మకాయ పిండంగా ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. ఈ బగారా రైస్లోకి ఇంకా టేస్ట్ వచ్చింది కలుపుకుంటే. అద్భుతంగా ఉంది. మొక్క తిందాం. Super super. కూర అయితే ఎక్సలెంట్గా ఉంది, నెక్స్ట్ లెవెల్లో అద్దరిపోయింది అసలు. ముక్క కూడా చక్కగా నాటుకోడి రుచి వచ్చింది. నేను చెప్తున్నానని కాదు, మీరు ఒకవేళ ఎవరన్నా ఫారం కోడి తినేవాళ్ళు అయితే ట్రై చేయండి.
కోడి మాత్రం కేజీన్నర పైన ఉండాలి. మనం తీసుకునే కోడి లైవ్లో తీసుకుంటాం కదా, అది కేజీన్నర పైన ఉండాలి. రెండు కేజీలు అలా ఉంటే అసలు ఇంకా అద్దరిపోద్ది కూర. నాటుకోడి కూడా పనిచేయదు అనమాట. ఇంకెప్పుడు నాటుకోడి కూడా తినరు, ఫారం కూడా తింటారు. చికెను అన్నీ మానేస్తారు, అంత రుచిగా ఉండిద్ది. రెండు కేజీలు ఉంటాయి. రెండు కేజీలు కోళ్ళు అంటే చాలా కష్టం మనకి, రేరుగా దొరుకుతాయి ఎప్పుడో ఒకసారి. కేజీ కేజీ ఎక్కువగా ఉండేవి కేజీ కేజీ పావు కోళ్ళు ఉంటాయి. ఆ కోళ్ళు అయితే అంత టేస్ట్ అయితే ఉండవండి. అంటే బాగా చిన్నవి కదా, అంత బలంగా ఉండవు, కొవ్వు ఉండదు కాబట్టి ఆ మాంసం అనేది అస్సలు రుచి ఉండదు. ఇలా కేజీన్నర పావుదక్కు రెండు కేజీలు ఈ మధ్యలో ఉన్న కోడి తీసుకుంటే చక్కగా కొవ్వు ఉండిద్ది, లోపల గుడ్లు ఉంటాయి, గుడ్లు కూడా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటాయి. అసలు ఈ కోళ్ళు కొనుక్కునేది కూడా చాలామంది ఆ గుడ్లు, చిన్న గుడ్లు వస్తాయి కదా, ఆ చిన్న గుడ్లు కోసం. అలాగే ఇలా కొవ్వున్న కోడి తెచ్చుకుంటే కూర కూడా ఎంత రుచిగా ఉండిద్ది. చాలా అంటే చాలా బాగుంది, అసలు నాటుకోడిలా ఉందన్నమాట ముక్క తింటుంటే అంత బాగుంది. బుల్డోజర్ తిన్నా చక్కగా అలా పలవాలో ఈ ఫారం కోడి వండుకొని నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే చాలు.
అసలు యాక్చువల్గా ఎప్పుడు నేను ఇలా బగారా రైస్ చేయనండి. ఫారంకోడి ఉన్నప్పుడు ఆ బోన్స్తోనే మేము చారు పెట్టుకొని వైట్ రైస్ వేసుకుని తింటాము, సూపర్గా ఉంటుంది ఆ టేస్ట్. సర్లే ఈరోజు అడిగారు కదా అని చెప్పి ఇంకా సరే అని చెప్పి చేసా బగారా రైస్. రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చింది.
బా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అనమాట.
కర్రీ అట్లా వాళ్ళకి ఎట్లా అనిపించిద్దో మరి.
చెప్తారుగా వాళ్ళు తిన్నాక నా టేస్ట్ మరి కరెక్ట్గా చెప్తానో రివ్యూ చెప్పను, వాళ్ళు కూడా తిన్న తర్వాత చెప్తే అప్పుడు తెలిసిద్ది నాకు కూడా. ఇదైతే అసలు చాలా రుచిగా ఉండిద్ది. ఇది చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి కూడా. అదిరిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. ఇంకా నేనైతే వేసుకొని తినేస్తారు, నేను కూడా తింటాను అనమాట. టైం ఆల్రెడీ మూడున్నర అవుతుంది, ఇంకా లేట్ అయిపోద్ది లేట్ చేస్తే. మరి వీడియో ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఎవరికైనా కర్రీస్ ఈ సరౌండింగ్స్లో వాళ్ళకి కావాలంటే, విజయవాడలో కర్రీస్ కావాలంటే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. దయచేసి అయితే ఏలూరు ఇట్లా గుంటూరు వీళ్ళెవరైతే దయచేసి ఇబ్బంది పెట్టద్దు మమ్మల్ని కాల్ చేసి కర్రీస్ కావాలని, ఎందుకంటే చాలా ఫోన్స్ అయ్యే వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే అంత దూరం ఇవ్వలేము, అర్థం చేసుకోండి దయచేసి. ఓకేనా? మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.